ఇశ్రాయేలు సైన్యమంతా గొల్యాతును చూసి భయంతో వణికిపోతున్నారు. వారు చూసింది తొమ్మిది అడుగుల శత్రువును. దావీదు అనే ఒక సామాన్య పశువుల కాపరొచ్చాడు. అప్పుడు ప్రపంచం చూసింది అతని చేతిలో ఉన్న ఒక చిన్న ఒడిసెల, కొన్ని నున్నని రాళ్ళు. కానీ దేవుడు చూసింది ఇశ్రాయేలును ఏలబోయే రాజును, సింహాన్ని చీల్చి చెండాడిన ధైర్యాన్ని, అన్నిటికంటే ముఖ్యంగా తన నామంపై ఆధారపడిన అచంచల విశ్వాసాన్ని. ఆ విశ్వాసం ఒక చిన్న రాయితో మహారాక్షసుణ్ణి కూల్చివేసింది. మీ చేతిలో ఉన్న చిన్న వడిసెల వైపు కాదు, మీ వెనుక ఉన్న సర్వశక్తిమంతుడైన దేవుని వైపు చూడండి. మీలో ఆయన పెట్టిన విశ్వాసం అనే శక్తి ఈ భూమి మీద నీ కోసం దేవుని చేత సాహసకరమైన కార్యాలు చేయించగలదు. మిద్యానీయుల భయంతో గిద్యోను ద్రాక్షల తొట్టిలో దాక్కుని గోధుమలు దుల్లుకుంటున్నాడు. అతను తనను తాను నా కుటుంబంలో నేనే కనిష్ఠుడను, నా వంశంలో మా కుటుంబమే అల్పమైనది అని తృణీకరించుకున్నాడు. కానీ దేవదూత అతన్ని ఎలా పిలిచాడో తెలుసా? పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడయ్యున్నాడు. భయంతో ఆత్మలో బలహీనతతో ఒక మూలన కూర్చున్నారా? దేవుడు మిమ్మల్ని చూసి పరాక్రమశాలి లే అని పిలుస్తున్నాడు. మీ బలహీనతలో ఆయన బలం పరిపూర్ణమవుతుంది. మీకు జయాన్ని ఇవ్వడానికి క్రీస్తు ఉన్నాడు. మీరు భయపడకండి అంటున్నాడు. మంటల్లో షద్రకు మేషాకు అబేద్నెగో వారు చూసింది అగ్నిగుండాన్ని దహించి వేసే మంటలను, రాజు శాసనాన్ని. కాని వారు నమ్మింది మంటల కన్నా శక్తివంతమైన దేవుణ్ణి. వారు అగ్నిలో వేయబడినప్పుడు వారిని అగ్ని కాల్చలేదు. నిందలు, శోధనలు అనే అగ్నిగుండంలో మీరున్నారా? భయపడకండి. ఆ అగ్ని మిమ్మల్ని దహించడానికి కాదు, మిమ్మల్ని బంధించిన పాపపు అపనమ్మకపు కట్లను కాల్చివేయడానికే దేవుడు అనుమతించాడు. నాల్గవ వ్యక్తిగా ఆయన మీతో కూడా నడవడానికి సిద్ధంగా ఉన్నాడు. మన దేవునికి అసాధ్యమైనది ఏమీ లేదు. ఆయన ఒక సాధారణ మట్టిని తీసుకుని దానిలో తన జీవవాయువును ఊది నిన్ను ఒక సజీవ ఆత్మగా చేశాడు. ఆయన ఒక పశువుల కాపరిని చక్రవర్తిగా మార్చగలడు. విద్యలేని వారిని ఆత్మలను పట్టే జాలర్లుగా మార్చగలడు. నత్తిగల మోషే చేత ఒక ఫరోను గడగడలాడించగలడు. మీరు మీ సామర్థ్యాన్ని తక్కువ అంచనా వేయకండి. ఎందుకంటే మీ సామర్థ్యం మీది కాదు, మీలో నివసిస్తున్న దేవునిది. మీలోని ఒక చిన్న ప్రోటీన్లోనే ఈ విశ్వాన్ని సృష్టించిన దేవుని సంతకం ఉంటే ఇక దేవుని ఆత్మ నింపబడిన మీలో ఇంకెంత శక్తి దాగి ఉందో ఊహించండి. మీలో సింహాసనాన్ని కదిలించగల ప్రార్థన ఉంది. మీలో పర్వతాలను పెకిలించగల విశ్వాసం ఉంది. మీలో చీకటిని పారద్రోలగల క్రీస్తు వెలుగుంది. దేవుని రాజ్యాన్ని విస్తరింపజేయగల సామర్థ్యం మీకుంది. అందుకే దేవుడు మనల్ని ఎన్నో లక్షల మందిలో నుండి తన బిడ్డలుగా క్రైస్తవ జీవితంలోకి ఆహ్వానించాడు. మనం జయించలేమని ఆయనకు తెలుసు. కానీ ఆయన చూస్తున్నది మనల్ని కాదు, కలువరి శిలువలో మన కోసం సమస్తాన్ని జయించిన క్రీస్తును. ఆ క్రీస్తు ఈ లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు అని మనం గ్రహించినప్పుడు, విశ్వసించినప్పుడు మనలో ఉన్న దావీదులు, గిద్యోనులు బయటికి వస్తారు. Jesus coming soon, so be prepared.